హాయ్ సార్, నేను నితిన్ కిషోర్ బాబు అండి. ఇవాళ వీడియోలో నేను ఒక all in one P C lowest బడ్జెట్లో, very lowest, cheap and best, చౌక చౌకగా ఉన్న సిస్టమ్ అండి. ఇది lowest price four thousand rupees sale చేస్తున్నాం. All in one C P U four thousand rupees. దీంట్లో దీంట్లో ఇన్బుల్ట్ ఇన్బుల్ట్ సిపియు ఉంటుంది, స్క్రీన్ ఉంటుంది, కీబోర్డ్, మౌస్ ఉంటుంది. ఫోర్ థౌసండ్ రూపీస్ సేల్ చేస్తున్నాం. ఈ సిపియు అయితే ఈ సిపియు all in one అంటే inbuilt C P U, all in inbuilt C P U, inbuilt monitor మొత్తం కలిపి ఉంటుంది. ఇది ఫోర్ థౌసండ్ రూపీస్ సేల్ చేస్తున్నాం. మీకు ఏదైనా సరే quantity bulk minimum ten quantity available ఉన్నాయి, టెన్ నెంబర్ క్వాంటిటీ అవైలబుల్ ఉన్నాయి. ఈ సిస్టమ్స్ మా దగ్గర all in one ఒక టెన్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఈ క్వాంటిటీలో మీకు ఫోర్ థౌసండ్ రూపీస్కి ఏ సిస్టము రాదు మీకు. ఏ సిస్టమ్ కానీ, ఏ మానిటర్ కానీ, ఏది కంబైన్లో ఏ సిస్టమ్ మినిమం ఎట్లయినా minimum cost five thousand eight hundred rupees cost ఉంది మా దగ్గర అయితే. ఇక ఇదైతే ఫోర్ థౌసండ్ రూపీస్ సేల్ చేస్తున్నాం. ఇది ఇది చీప్ & బెస్ట్ లో ఉంది మీకు. ఇది మా దగ్గర సిక్స్ మంత్స్ వారంటీతో, fifteen days replacement warranty, burning and physical damage no వారంటీతో sale చేస్తున్నాం. ఇది ఇది మీకు క్వాంటిటీ కావాలంటే ఇది ఎక్కువ మంది స్టూడెంట్ స్టూడెంట్స్ అయితే తక్కువ budget, first class, second class, tenth class below వాళ్ళు ఇంట్లో వాడుకోవడానికి కానీ, అకౌంటింగ్ పర్పస్ వాడుకోవడానికి కానీ ఈ సిస్టమ్స్ అయితే పనికొస్తాయి. ఇది ఫోర్ థౌసండ్ రూపీస్ సేల్ చేస్తున్నాం. మా అడ్రస్ అయితే T R computers and services, shop number thirteen, Annapurna block. మా లొకేషన్ అయితే ఏవీ సత్యం థియేటర్ నుంచి వచ్చేటప్పుడు పాస్పోర్ట్ ఆఫీస్ దాటిన తర్వాత అన్నపూర్ణ బ్లాక్, షాప్ నెంబర్ థర్టీన్. మా అడ్రస్ అయితే మినిమం గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు TR computers అని సెర్చ్ చేస్తే మీకు అడ్రస్ లొకేషన్ చూపి కనిపిస్తూ ఉంటుంది. మా number nine double five three one zero double six double nine. Contact చేయండి. లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.